అమెరికాలోని పెన్సిల్వేనియా స్టేట్లోని పిట్స్బర్గ్కి వెళ్ళామండి. ఆ ప్లేస్ అయితే చాలా అందంగా ఉంది, కొండలు లోయలతో. అంతేకాకుండా ఇలాంటి టనల్స్ చాలానే ఉన్నాయి. ఇది ఎయిర్పోర్ట్లోని సబ్వే. ఇక్కడ చిన్న ట్రైన్ ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. అంతేకాకుండా పిట్స్బర్గ్లోని వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇంకా చాలా ప్లేసెస్ అయితే నేను చూపించబోతున్నాను, మీరు కూడా చూసేయండి. హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? ఇది హ్యూస్టన్లోని ఎయిర్పోర్ట్ అండి. మనం కార్ బుక్ చేసుకున్నాం అనుకోండి, మన కార్ తీసుకొచ్చి ఇక్కడ రెంటల్కి పెట్టుకోవచ్చు అనమాట. అంటే రెంట్ పే చేసి ఇక్కడ మనం ఉంచి ఇలాగా చిన్న మినీ బస్ లాంటిది ఉంటుంది. అంటే అక్కడ పెట్టాం కదా, వాటికి సంబంధించింది అనమాట ఈ బస్సు. వీళ్ళు ఏంటంటే మనల్ని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళి డ్రాప్ చేస్తారు. వాళ్ళే లగేజ్ కూడా తీసుకొచ్చి దింపుతారండి. చాలా మంచి వాళ్ళు. మనం ఏంటంటే కార్ అక్కడ సేఫ్గానే ఉంటుంది. 1 వీక్ కావచ్చు, 10 డేస్ కావచ్చు, ఎంతైనా మనం రెంట్ పే చేసి అక్కడ ఉంచడమే. ఇది సబ్వే అండి. ఏంటంటే ఇక్కడ ఒక ట్రైన్ ఉంటుంది, దాని మీద ఏంటంటే మనం టెర్మినల్స్ ఉంటాయి ABCD అని చెప్పి. ఈ టెర్మినల్లో ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ ట్రైన్ మీద వెళ్ళాలి, నడుచుకొని వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. చూడడానికి అయితే బుల్లెట్ ట్రైన్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ట్రైన్ ఎక్కబోతున్నా.
సబ్వే శాండ్విచ్ కాదు,
సబ్వే ఎక్కేది. హ్యూస్టన్లో ఉన్నాం ఇప్పుడు. హ్యూస్టన్లో ఉన్నాం. హాయ్, ఇప్పుడు మేము హ్యూస్టన్లో ఉన్నాము. హ్యూస్టన్ సబ్వే ట్రైన్ ఎక్కి టెర్మినల్ దగ్గరికి వెళ్తాము. Hey guys, so we're going on the little subway train. We're at Terminal C right now, and we have to be at Terminal E. Let's hope we don't fall in the train.
Train వచ్చిందండి. చూసారు కదా ఎంత బాగుందో, బుల్లిగాన. ఒక మూడే ఉన్నాయి, ఎక్కువేం లేవు. ఈ ట్రైన్ వచ్చేలోపు మేము చాలా చాలా వేషాలు అయితే వేసాము. ఏంటంటే సెల్ఫీ స్టిక్ కొని చాలా రోజులైంది, బట్ నేనేంటంటే ఎప్పుడు నేనే వీడియో తీసేదాన్ని, ఆ సెల్ఫీ స్టిక్తో ఎప్పుడు తీయలేదు. ఫస్ట్ టైం ఏంటంటే నేను కూడా కనిపిస్తూ వీడియో తీయాలని చెప్పి సెల్ఫీ స్టిక్తో తీసుకున్నాం. బ్యాక్ని చూసారు కదా, భలేగా ఉంది. ట్రైన్ వెళ్తుంటే అంతా కనిపిస్తుంది. ఏదో ఇంగ్లీష్ మూవీస్లో చూసినట్టుగా ఉంది కదా. నాకైతే భలే నచ్చింది. కాకపోతే ఇండియాలోనే ఇప్పుడు వచ్చేసాయి అనుకోండి, కాకపోతే ఇక్కడ ఎలా ఉంటుందో మీకు చూపించాలి కదా, అందు గురించి చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇది హ్యూస్టన్లోని ఎయిర్పోర్టు. పెయింటింగ్స్ చూసారు ఎంత బాగున్నాయో, నాకైతే భలే నచ్చింది. ఫోటో తీసుకోవాలనుకున్నా, బట్ మా ఆయన గారు ఏంటంటే టైం అయిపోయిందని చెప్పి ఫాస్ట్గా రండి రండి అంటే ఇంకెందుకు వచ్చిన గోలని చెప్పి సెల్ఫీ స్టిక్ తోటి ఏదో చిన్న వీడియో అయితే ట్రై చేసాం. చూసారు కదా భలే ఉన్నాయి వెనకాతల పెయింటింగ్. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే బాగుంటుంది కదా. మా చిన్న పాప మాత్రం ఈ సూట్ కేసు అస్సలు వదలలేదండి, ఎందుకంటే తన డ్రెస్సెస్ అన్నీ అందులో ఉన్నాయి. మా వాళ్ళైతే తెగ పరిగెట్టేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ రెస్టారెంట్ భలేగా ఉంది కదా, నాకైతే చూడగానే బాగా నచ్చింది.
ఆ వుడ్ తోటి ఆ కలర్ అది కూడా చాలా అందంగా అనిపించింది. ఇక్కడ చూసినవన్నీ తినాలనిపిస్తుంది, కానీ ఏవి కూడా మనం తినేటట్టు అయితే ఉండవు. ఇవన్నీ కూడా స్నాక్స్, స్వీట్స్. నాకు స్వీట్ అంటే అస్సలు నచ్చదు. కారం కారంగా ఏమైనా ఉంటే చాలా నచ్చుతుంది.
ఈ అమెరికాలో
ఏవి తిందామన్నా తీయగానే అనిపిస్తాయండి, నాకైతే అస్సలు నచ్చదు. అండ్ మా ఫ్లైట్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి మేము వెయిట్ చేస్తున్నాం. ఇది ఫ్లైట్ ఎంట్రన్స్ అండి, ఇలా ఉంటుంది. కొన్ని కొన్ని ఫ్లైట్స్లో ఏంటంటే స్క్రీన్ ఇవేమీ ఉండవు, కానీ ఇక్కడైతే స్క్రీన్ ఉన్నది. చక్కగా ఎక్కిన వెంటనే మూవీ అయితే పెట్టేసుకున్నాము. చాలా బాగుందండి ఈ ఫ్లైట్ అయితే మాత్రం. ఇదిగో మా టికెట్ పిట్స్బర్గ్. ఇది ఏంటంటే మనం ఆ స్క్రీన్ ఉంది కదా, అంటే ఆ టీవీ లాగా ఉంది కదా, దాని సౌండ్ పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా అన్నీ కూడా అక్కడ ఉంటాయి అన్నమాట. హ్యాండ్ పెట్టుకుంటాం కదా అక్కడ. ఫ్లైట్ ఎక్కిన వెంటనే కాసేపు మూవీ పెట్టుకొని చూశాను. కాకపోతే ఏంటంటే ఈ ఫ్లైట్ ఎందుకో కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. ఒక్కొక్కసారి భయం వేసినట్టు అనిపించింది, ఇంకెందుకు వచ్చిన గోల అని చెప్పి పడుకుని పోయాను. ఇది హ్యూస్టన్ ఎయిర్పోర్ట్ అండి, ఇలా ఉంటుంది. చాలా పెద్దది, బాగుంటుంది. ఇదేంటంటే మామూలుగా మనకి ఇండియాలోని ఇలాంటి ఫ్లైట్లోని నించొని చెప్తారు. వీళ్ళు అంత కష్టపడలేక ఈ స్క్రీన్ మీదే పెట్టేశారనమాట వీడియో. అదే ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, ఎలా కూర్చోవాలి, ఏదైనా ప్రాబ్లం వస్తే ఏం చేయాలి, అవన్నీ కూడా ఇలా వీడియో అయితే పెట్టేశారు వీళ్ళు. ఇక్కడ యాడ్లో కూడా చూసారా, మన ఇండియన్ ఫెస్టివల్ అండి, హోలీ ఆడుకుంటున్నారు. నాకైతే చాలా నచ్చింది. నేను హోలీది ఆల్రెడీ వీడియో ఒకటి పెట్టాను కదా, ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారని. ఏకంగా ఫ్లైట్లో కూడా పెట్టారనమాట. వాళ్ళ ఇన్స్ట్రక్షన్ చెప్తూ మన ఇండియాది కూడా పెట్టారు ఇక్కడ. ఫస్ట్లో ఇలా ఫ్లైట్ ఎక్కినప్పుడు ఫ్లైట్ టేక్ ఆఫ్ అయితే చాలా భయం అనిపించింది, గట్టిగా పట్టుకునేదాన్ని. ఇప్పుడు ఆ భయం పోయిందిలేండి, చాలాసార్లు తిరిగి తిరిగి అలవాటు అయిపోయింది. నాకైతే ఇదే నచ్చుతుంది అనమాట, టేక్ ఆఫ్ అయినప్పుడు చాలా నచ్చుతుంది. హ్యూస్టన్ సిటీ ఇలా ఉంటుంది, చాలా పెద్దదండి హ్యూస్టన్, బాగుంటుంది కూడా. ఫ్లైట్ ఎక్కిన వెంటనే ఈ స్నాక్స్ అయితే ఇచ్చారు, బాగున్నాయండి. బిస్కెట్స్ భలేగా ఉన్నాయి. మనకి ఇండియాలో దొరుకుతాయి సాల్ట్ బిస్కెట్స్ టైప్, ఆ టైప్లో ఉన్నాయి. అండ్ ఆ పక్కన ఉంది కదండి, అదైతే మ్యాంగో జెల్లీ కాదు, అండ్ తాటి తాండ్ర ఎంతమందికి ఐడియా ఉంది, సేమ్ అలాగే ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ స్ప్రైట్ ఒకటి తీసుకున్నా. నాకేంటంటే ఎక్కువ చల్లగా ఉంటే నచ్చదు, కానీ ఇక్కడ ఏంటంటే ఒక గ్లాస్లో ఫుల్గా ఐస్ క్యూబ్స్ వేసి ఇస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే ఇలాగ టిన్ ఇచ్చారు, నేను బతికిపోయాను అనిపించింది. మా పాప ఏంటంటే అలా గ్లాస్తో అయితే ఐస్ తీసుకున్నది. ఈ క్లౌడ్స్ చూసారా ఎంత బాగున్నాయో.
పిట్స్బర్గ్కి వస్తామండి. చూసారా గ్రీన్గా భలేగా ఉంది కదా. ఇక్కడ ఏంటి కొండలు, లోయలు, ఇలా పెద్ద పెద్ద చెట్లు భలేగా ఉంది. చూడ్డానికి గ్రీన్గా చాలా అందంగా ఉంది. కాకపోతే ఏంటంటే ఈ రోడ్లను చూస్తే మాత్రం నాకు చాలా భయంగా అనిపించింది. కానీ ఇక్కడ చూడాల్సిన ప్లేసులు చాలా ఉన్నాయండి. చాలా అందంగా ఉంది. మన ఇండియాలో ఏంటంటే ఊటీ, కేరళ, అలాగే కొంచెం మన వైజాగ్ లుక్ కూడా ఉన్నదిలేండి. చూడడానికి చాలా బాగుంది. మళ్ళీ ఇక్కడ కూడా సబ్వే ఎక్కామండి. చూసారా చీకటిగా కొంచెం భయం అనిపించింది అక్కడ. Welcome to Pittsburgh. Main ఇదేనండి. ఇది చూడడానికైతే మేము వెళ్ళాలనుకుంటున్నాం. చాలా నచ్చింది ఆ ప్లేస్ మాకు. ఈసారి ఏంటంటే కొంచెం మా అమ్మాయి వాళ్ళు నా మీద దయ తలిచి నాకు చిన్న చిన్న వీడియోస్ అయితే తీశారు. లేదంటే ఎప్పుడు నేను కనిపించేదాన్ని కాదు. ఎప్పుడో మార్నింగ్ ఎక్కామండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈవినింగ్ అయింది. ఆ స్నాక్స్ తప్పించి ఇంకేమీ లేవు. ఎంత ఆకలేసిందో. ఏదైనా తిందామంటే ఇక్కడే ఏవి చూసినా సరే మనం తినేలాగైతే లేవు. అదే కాలుతున్న కడుపుతోటి బయలుదేరాం. ఏంటి సందుల్లోకి వెళ్తున్నాం అనుకున్నారా? ఏమీ లేదండి, కారు ఒకటి బుక్ చేశారు. ఆ కారు కోసమని వచ్చి అడుగుతున్నాం. మేము ఏంటంటే కొంచెం పెద్ద కారు అంటే XUV లాంటిది బుక్ చేశారు. తను ఏంటంటే చూస్తున్నారు అవి అవైలబుల్ ఉన్నాయా లేవా అని చెప్పి. మళ్ళీ తను ఏంటంటే ఇక్కడ లేవని చెప్పి వెళ్ళి తీసుకొని వచ్చారు.
This one right here?
Yes, SPR.
Oh wait, that's another one. The Chrysler.
Chrysler ఇది.
క్రైస్లరా?
Chrysler.
మనం చూసినప్పుడు ఏమే ఉన్నాను.
ఈ ఎయిర్పోర్ట్ చూడండి అస్సలు ఖాళీ లేదు. ఎన్ని కార్లు ఉన్నాయో. వీళ్ళందరూ కార్లు ఇక్కడ పెట్టి ఎక్కడికి వెళ్ళారో అర్థం కావట్లేదు. కానీ ఈ ప్లేస్ అయితే మాత్రం గ్రీన్గా చాలా అందంగా ఉందండి. కొత్త ప్లేస్ ఏమో మ్యాప్ చూస్తూ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ రోడ్లు చూస్తేనేమో కొండలు లోయలు కదా, కొంచెం భయం వేసింది. అంతా అడవిలాగా ఉంది. ఎక్కడెక్కడో ఒక్కొక్క ఇల్లు ఉన్నాయండి. నాకేంటంటే కేరళలోని కొన్ని కొండల మీద ఇల్లులు ఉంటాయి కదా, అలాగ అనిపించింది. ఫస్ట్లో అయితే కొంచెం భయంగా అనిపించింది ఈ ఏరియా అంతా కూడా. మా ఆయన గారు అయితే బాగానే డ్రైవ్ చేశారు, ఎందుకంటే ఆ కొండలు అవి చూస్తుంటే భయం వేసింది. ఈ కార్ బాగున్నదండి. చక్కగా ఏసీ ఎక్కడికక్కడ సెట్ చేసుకోవచ్చు. బ్యాక్ని మనకి ఎలా కావాలో అలా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ వాళ్ళు ఫ్రంట్ని ఎలా కావాలో అలా పెట్టుకోవచ్చు. అడ్జస్ట్మెంట్ ఉన్నదనమాట. ఇక్కడ చూసారు కదా, అంతా గ్రీన్గానే ఉంది. ఎక్కడెక్కడో ఒక్కొక్క ఇల్లు ఉన్నాయి, అన్ని కొండల మీద ఉన్నాయి. ఈ కారు గురించి కూడా నేను వీడియో అయితే చేశాను, అది ఇంకోసారి అప్లోడ్ చేస్తాను.
చూడండి, ఎక్కడ చూసినా పచ్చని చెట్లతో భలేగా ఉన్నది. ఈ బిల్డింగ్ బాగున్నది కదా, ఇండియాలో బిల్డింగ్ లాగా అనిపించింది నాకు. ఇప్పుడైతే ఎండలు చాలా గట్టిగా ఉన్నాయండి. ఈ రోడ్డు చూసారా, నాకైతే ఏదో జైంట్ వీల్ ఎక్కినట్టు అనిపించింది. ఒకసారి డౌన్కున్నది. చూడండి ఆ లోయలోని ఎన్ని ఇల్లులు ఉన్నాయో, వాళ్ళు అసలు ఎలా ఉంటున్నారో నాకు అర్థం కాలేదు. కాకపోతే నాకు చిన్న డౌట్ వచ్చిందనమాట, అంటే పాములు ఇలాంటివన్నీ వస్తాయేమో, ఏమైనా పురుగులు అవి వస్తూ ఉంటాయి కదా, ఇన్ని చెట్లు ఉన్నప్పుడు ఏదో ఒకటి వస్తాయి, కానీ వీళ్ళు ఎలాగా మేనేజ్ చేస్తారో మరి అర్థం కాలేదు. ఇంకా ఏంటంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలో టెంపుల్కి వెళ్తాము, అక్కడైతే ఇంకా ఉన్నాయండి. ఎందుకంటే ఇదంతా పెద్ద వీడియో అయిపోతుందని చెప్పి నేను ఎక్కువ లెంత్ పెట్టట్లేదు. ఈ బిల్డింగ్ బాగున్నది కదా, గోల్డ్తో చేసినట్టు. మెయిన్ ఇదేనండి, నాకు ఇది చాలా చాలా నచ్చింది. ఫిదా మూవీలోని ఇది ఉంటుంది, మీలో ఎంతమందికి గుర్తుందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదేంటి చాలా పెద్ద టనల్స్, కానీ నేనంటే మొత్తం తీయాలంటే నేను వీడియో అంతా కూడా అదే పెట్టాలి, అందుకు నేను కట్ చేసి కట్ చేసి పెట్టాను అనమాట. చాలా పెద్ద టనల్స్ అండి, చూడడానికి అయితే భలేగా ఉన్నాయి ఆ లైటింగ్ అదంతా కూడా. ఇదంతా కూడా డౌన్ టౌన్ అండి. చాలా బాగుంది సిటీ అయితే మాత్రం, పెద్ద పెద్ద బిల్డింగ్స్. మెయిన్ అయితే ఇక్కడ ఈ రివర్స్ అలాగే ఈ బ్రిడ్జెస్ చాలా ఉన్నాయి, చాలా బ్రిడ్జ్లు ఉన్నాయి ఇక్కడ. చాలా అందంగా ఉంది. ఇంకా నైట్ టైం చాలా బాగుంటుందంటండి. చూడండి ఎంత పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయో, చాలా బాగున్నది చూడడానికి. నాకైతే ఈ బిల్డింగ్ చాలా నచ్చిందండి. ఏదో ఇంగ్లీష్ మూవీలో చూసినట్టుగా అనిపిస్తుంది, చాలా బాగున్నది అది. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ ఒక స్పెషల్ ఉంది, అది ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే అన్నీ ఇందులో పెట్టడానికి అవ్వదు. అంటే 3 రివర్లో కలిపి ఉంటుంది ఆ ప్లేస్, చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే మీకు కూడా ఓపిక ఉండాలి కాబట్టి అది ఇంకొక రోజు అప్లోడ్ చేస్తాను, మొత్తం అన్నీ ఒకేసారి కాకుండా.
ఈ రివర్ పక్కనే చూసారు కదా ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయో, అవి కూడా కలర్ఫుల్గా ఉన్నాయండి చూడడానికైతే మాత్రం. ఈ రోడ్ చూడండి ఎంత హైట్ ఉందో, ఏంటో పైకి కిందికి చాలా ఉన్నాయి. నాకు చాలా భయం అనిపించింది. అన్నీ కొండల మీదే ఉన్నాయి ఇల్లులు. ఇదంతా కూడా కార్లు పెట్టుకునే పార్కింగ్, అదేదో షాపింగ్ మాల్ అనుకుంటా. ఈ బ్రిడ్జ్ చూసారా ఎంత హైట్ ఉందో. ఈ ఇల్లు నాకు భలే నచ్చేయండి. ఎప్పుడంటే చిన్నప్పుడు ఏవో పోస్టర్స్లో చూడడమే తప్పించి, అంటే వాల్ పోస్టర్స్ ఉంటాయి కదా అందులోనే చూశాను కానీ రియల్గా అయితే చూడలేదు. ఇంకో టన్నెల్ ఇలా ఇక్కడ చాలానే ఉన్నాయండి టన్నెల్స్ అయితే మాత్రం. మనకి అదే గుహలు ఉంటాయి కదా, అరకు గుహ, సేమ్ అరకు ట్రైన్లు కూడా ఇలా వెళ్తుంటాయి కదా, అలాగా చాలా బాగుంది. మేమున్న హోటల్కి అయితే వచ్చేసాము. ఇది కలర్ అది భలే ఉన్నదండి హోటల్ది. కంఫర్ట్ సూట్స్ అని చెప్పి మాకైతే చాలా నచ్చింది. ఏంటంటే అన్నీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. బ్రేక్ఫాస్ట్ అంటే పిల్లలతో వెళ్ళిన వాళ్ళకి ఇక్కడ వాళ్ళు చేసుకుని తినడానికి చాలా బాగున్నాయి. మాకైతే చాలా నచ్చింది. నెక్స్ట్ వచ్చే వీడియోలోని పిట్స్బర్గ్లోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ని చూపించబోతున్నాను. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please like, share and subscribe to my channel. Thanks for watching.